అందరికీ నమస్తే అండి. మనకు ఒక కొంతమంది యూట్యూబ్ మేధావులు ఉన్నారు. మేధావితనం తగలట్టే మామూలు మేధావితనం కాదు అది, అది ఎక్స్ట్రీమ్ ఉంటుంది అన్నమాట. వాళ్ళ ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయంటే, మమ్మల్ని మించిన అపర మేధావి, మమ్మల్ని మించిన విశ్లేషకుడు, మాకంటే తెలివైనోడు ఈ భూ ప్రపంచంలో లేదా ఈ భూమండలంలో ఇంకెవడు ఉండడు. వాళ్ళు ఆ ఆలోచనలో బతికేస్తూ ఉంటారు. ఈరోజు కేఎస్ ప్రసాద్, సరే కేఎస్ ప్రసాద్ గారు ఈయన మాట్లాడుతూ పిఠాపురం ప్రజలను ఉద్దేశించి వాళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం ఉంటే ఆలోచించుకోవాలి పవన్ కళ్యాణ్కి ఓటేసేటప్పుడు అని చెప్పేసి అని మాట్లాడుతూ, అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా పళ్ళు కొరికేసి పెదాలు బిగిపించేసి నరాలన్నీ బిగబెట్టేసి గట్టిగా ఆ బాబాయ్ బీపీ వచ్చేసిందేమో అని చెప్పేసి అని అనుకున్నా. ఒకసారి ఆయన మాట్లాడిన కూడా వినిపిస్తా, ఒకసారి వినండి.
ఎందుకంటే పుల్వామా దాడి జరిగిందని బేసిక్ ఇంగిత జ్ఞానం ఉందా పవన్ కళ్యాణ్కి?
దేశంలో దాడులే ఉగ్రవాది దాడి.
పదేళ్ళు బయట దాడులు లేవంటాడు. అందుకే చెప్తున్నాను, నా పిఠాపురం వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఏమైనా ఏడిస్తే ఆలోచించుకుని చావమనండి ఒకసారి. ఎందుకంటే ఎవరిని మనం ఎన్నుకుంటున్నాం?
మాకు ఎక్కడ ఉంటుంది సార్ బుద్ధి జ్ఞానాలు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి బుద్ధి జ్ఞానం ఉందని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనుకుంటాం మేము? మీకంటే ముందు, అంటే మీరు మేధావి రంగంలోకి మొన్న మొన్న వచ్చారు కదా, మీకంటే ముందు మేధావి రంగాన్ని వెళ్ళిన కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. తెలకపల్లి రవి, ఆ జర్నలిస్ట్ సాయి, ఆ ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఐవైఆర్ కృష్ణారావు అని చెప్పేసి ఒక ఆయన, ఆ ఎవరో దేవురిపల్లి అమర్ అని చెప్పేసి ఒక ఆయన, ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారండి. ఆ ఉమా ఉండవల్లి అరుణ్ కుమారు, వీళ్ళంతా వీళ్ళంతా కూడా మీకంటే ముందు మే మేధావి రంగాన్ని వీళ్ళే ఏలేరండి. అక్కడ పరిపాలించింది వీళ్ళే. వాళ్ళందరూ కూడా మాలో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉన్న బుర్రలో ఉన్న కొద్దో గొప్ప బ్రెయిన్ని తీసి పడేశారు పూర్తిగా. ఉన్నదాన్ని నాశనం చేసేసారు. నాసేసి చేసేసి జగన్మోహన్ రెడ్డి వీరుడు, జగన్మోహన్ రెడ్డి ధీరుడు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అని చెప్పేసి అని ఊదరగొట్టి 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 ఉన్న బుర్రల కథ పాడు చేసేసి శుద్ధం మట్టితో నింపేశారండి మమ్మల్ని. ఇవాళ మీరు కొత్తగా వచ్చారు కదా సార్ మేధావి రంగంలోకి, బుద్ధి జ్ఞానాల గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది మాకు. ఎవడైనా పట్టుమని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉద్దేశించి, రాష్ట్ర ప్రయోజనాలు ఉద్దేశించి పట్టుమని పది నిమిషాలు విశ్లేషణ చేస్తాడేమో అనుకుంటాం. మీ విశ్లేషణ తగలట్ట. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి పైన, లేదంటే లోకేష్ గారి పైన, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పైన, అది ఎక్కడ విశ్లేషణ మాకు అర్థం కావట్లా. సార్ పది నిమిషాలు ఎంతసేపు మాట్లాడారు, దేని గురించి మాట్లాడారు మాకు అర్థం కావట్లా. ఇప్పుడు మళ్ళీ బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకుంటారని చెప్పేసి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, నిన్న మొన్నటి దాకా బీజేపీతో సఖ్యతగానే ఉన్నాడు. ఏ రోజు కూడా బీజేపీని విమర్శించిన పాపాన పోలేదు. బీజేపీ అలా చెప్తే అలాగే ఆడాడు.
మనకేమైనా ఓ ప్యాకేజీలను తీసుకొచ్చి చేతిలో పెట్టేసిందా? మనకు రావాల్సిన నిధులే మనకు రాలేదు కదా. రాజధానికి రాజధాని కోసం కావచ్చు, పోలవరం కోసం కావచ్చు, ఇంకా మనకి వెనకబడిన జిల్లాలకి ప్యాకేజీ దాని గురించి కావచ్చు, దేనికైనా కానీ మనకు నిధులు ఇచ్చేరా? ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏముందయ్యా రాష్ట్రానికి అని చెప్పేసి అంటే ఏదీ లేదు. సరే, గుడ్డి కన్నా మెలమేలు, ఎలాగ రాష్ట్రాన్ని ఒక ఇరవై వేలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ మనం కేంద్రంతో కొట్లాడి మనం అధికారంలోకి వచ్చి వాళ్ళతో కూడా పేచీ పెట్టుకుని ప్రతిసారి డబ్బులకి పేచీ పెట్టుకునే కన్నా పొత్తు పెట్టుకుంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ సహకారం కూడా ఉంటుంది కానీ అన్న ఆలోచనతోటి వీళ్ళు పొత్తు పెట్టుకుంటే ఇది కూడా చెడగొట్టేయాలి. ఆ పొత్తు ఎందుకు పెట్టుకున్నారు అడగండి. మనకేమి హైదరాబాద్లో కూర్చొని చక్కగా మన మేధావుల సంఘం అంతా, అంటే మీ మీరు మేధావుల సంఘానికి మెంబర్లు అనుకుంటాం మీరంతా కూడా, హైదరాబాద్లో కూర్చొని వాళ్ళు అలాగా వీళ్ళు ఎలాగా అప్పుడు ఏం చేశారు ఇప్పుడు ఏం చేశారు అంటే మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మనం విశ్లేషణ ఎందుకు చేయట్లేదు మాకు అర్థం కావట్లా. పోయిన ఆయన ఏం చేశాడో చెప్పండి పోనీ. ఓకే, మీకు చంద్రబాబు నాయుడు గారు నచ్చలేదు, పొత్తు పెట్టుకోవడం మీకు నచ్చలేదు, ఓకే అక్కడితో పక్కన పెట్టేద్దాం. జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు అంటే అదన్నా చెప్పండి సార్. అదన్నా చెప్తే వింటాం కదా మేము. ఆయన చేసిన మేలు చెప్పారు మేము తెలుసుకుంటాం. ఓకే ఓకేరా మాకే బుర్రలేదు, నిజంగా మేధావులు చెప్పారు అనుకుంటాం. ఇంకొక ఆయన ఉంటాడు మాకు తెలకపల్లి రవి, ఆయన ఆయన మాట్లాడింది స్లో మోషన్లో పెట్టుకుని వింటేనే కానీ నాకు అర్థం కాదు. అంటా ఉంటాడు, నాకు సరిగా అర్థం కాదు, సారీ ఏమనుకో మాకు చెప్తున్నానని చెప్పేసి అని స్లో మోషన్లో పెట్టుకుని వింటా ఉంటాను. ఉన్నప్పుడు ఆయన కూడా అంతే, ఎందుకు మాట్లాడతాడు ఏమని విశ్లేషణ చేస్తాడో మాకు అర్థం కాదు. ఇకపోతే మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఆయనదొక విచిత్రం, ఆయనదొక లోకం. ఆయన ఇటో మాట్లాడుతూ ఉంటాడు, ఇటో చూస్తూ ఉంటాడు, అది నడిచిపోతూ ఉంటది. ఇక మా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటే ఇంక చెప్పనవసరం లేదు, ఇంకా అందరికీ తెలిసిందే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మళ్ళీ వచ్చేస్తాడు, మళ్ళీ వచ్చేసి బాటిల్ పట్టుకొని చూపించేస్తాడు అందరికీ, నీకు ఇది ఏంటో తెలుసా అని చెప్పేసి అని. ఎవరికి ఉపయోగం సార్ మీ వల్ల? అసలు రాష్ట్రానికి ఉపయోగమా, దేశానికి ఉపయోగమా, ఎవరికి ఉపయోగం మీ వల్ల? పట్టుమని ఒక ఒక ఒకటాని ఒకదాని మీద విశ్లేషణ ప్రజలకు పనికొచ్చేది, ఇగో ఈ విశ్లేషణ చేసాము అనేది లేదు. ఇగో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సమస్య మీద మేము విశ్లేషణ చేసేవానో, పోరాడేవానో, మాట్లాడేవానో, మేము మాట్లాడిన మూలంగా లేదంటే మేము విశ్లేషణ చేసిన మూలంగా ప్రభుత్వం ఆ సమస్యను పరిష్కరించిందనో ఒక్కటి లేదు, ఒక్కటి ఉండవు. మరి మనం ఎందుకు విశ్లేషణ చేస్తాం మాకు అర్థం కావట్లా. అంటే మేధావులు, విశ్లేషకులు, లేదంటే జర్నలిస్ట్ పేరుతో ఉన్న కొంతమంది వీళ్ళంతా ప్రభుత్వానికి అనుకూలంగా భజన చేస్తారా లేదంటే ప్రజల పక్షాన మాట్లాడతారో మాకు అర్థం కావట్లా. దానికి అర్థం మీరే చెప్పాలి.
జనరల్గా మీడియా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది అని చెప్పేసి అని అంటూ ఉంటారు. మాకు కూడా తెలుసు, మాకు అంత వయసు కూడా కాదు కాబట్టి మాకు తెలియదు అంటున్నా. నాకు తెలిసి విశ్లేషకులు, మేధావులు కూడా ప్రభుత్వం చేసే తప్పొప్పుల్ని ఎత్తి చూపిస్తుంది, చూపించాలి కూడా. మీరు కూడా వాటిపైనే విశ్లేషణ చేస్తూ ఉంటారు జనరల్గా. నాకు తెలిసి అంతే అనుకుంటున్నాను నేను, ఇంకా అంతకుమించి ఏదైనా ఉంటే నాకు తెలియదు. సో మీరంతటా మీరు స్వయం ప్రకటిత మేధావులుగా, విశ్లేషకులుగా ఆ యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని ఇంటర్వ్యూలు చే ఇంటర్వ్యూల ద్వారాగా రాష్ట్ర సమస్యల గురించి లేదంటే జగన్మోహన్ రెడ్డి గొప్పతనం గురించి వివరించి ప్రజలకు చెప్తూ అలాగే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు కాబట్టి మీకు ఆ బాధ్యత ఉందనుకుని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మనం ప్రజా సమస్యల పైన పోరాడింది ఏది, మాట్లాడింది ఏది, దేనిపైన మనం మాట్లాడాము? మీరు మాట్లాడిన మీ వీడియోలకో లేదంటే మీరు మాట్లాడిన మాటలు వినో ప్రభుత్వం పరిష్కరించిన సమస్య ఏదైనా ఉందా? ఎవరికి ఉపయోగం మరి మీ వల్ల? దేనికి మీ విశ్లేషణ? ఎవరిని ఉద్ధరించడానికి, ఎవరి కోసం చెప్పండి, అదన్నా చెప్పండి. పోనీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం మాట్లాడలేం, మన వల్ల కాదు. ఇదిగో పలానా దిక్కున పలానా ప్రాంతంలో పలానా సమస్య ఉందంటయ్యా, ప్రభుత్వం ఏం చేస్తుంది, నిద్రపోతుందా, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానికి సంబంధించి ఏదైనా చెయ్యని అని అడగలేం మనం, భయం అయ్యే. మేధావులు ముసుగులో ఎంతసేపు ప్రభుత్వాలకు భజన చేసుకుంటా పోతే ఇంక సామాన్యుల పక్షాన్ని ఎవరు మాట్లాడాలి? ఆల్రెడీ ప్రతిపక్షాలు చేసిన కాడికి చేస్తాయి. వాళ్ళ బాధ్యత ఎంతవరకు తీసుకెళ్ళాలో ఎంతవరకు చేయాలో వాళ్ళు చేస్తారు. మిగిలిన బాధ్యత అంటే మీకు మీ అంతటి మీరు స్వయం ప్రకటిత మేధావులుగా ప్రకటించుకున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. కొంత బాధ్యత మీడియా తీసుకుంటుంది, ప్రభుత్వం చేసే తప్పొప్పులు ఎత్తి చూపించే ప్రయత్నం కొంత బాధ్యత మీడియా తీసుకుంటుంది. ఇంకా కొంతమంది మీరుంటారు, వయసు మీద పడిన వాళ్ళు, తల పండిపోయిన వాళ్ళు, విశ్లేషకులు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు. మనం చేయాల్సిన పనులు ఏంటి మరి? దాని గురించి ఎవడు మాట్లాడుతున్నాడు ఇక్కడ? లేదు, ఎవరినన్నా చూడండి మీరు, ఈ మేధావి లిస్టులో ఉన్న వ్యక్తులు ఎవరైనా చూడండి, కానీ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి దాసులే, జగన్మోహన్ రెడ్డి బంద్ చేయాల్సిందే, లేదంటే మనకు వర్కౌట్ అవ్వదు అక్కడ. అలా ఉంది. మరి ఏం చేస్తాం మరి? చివరికి ఇంకా ప్రజలను తిట్టాలి. ఇంకా పిఠాపురం ప్రజలకి బుద్ధి లేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బుద్ధి లేదు. ఆ బుద్ధే ఉంటే మీలాంటి వాళ్ళందరూ ఎందుకు కోకోళ్ళగా పుట్టుకొస్తారో మాకు అర్థం కావట్లా. మాకు నిజంగా బుద్ధి జ్ఞానాలు మేము ఒప్పుకుంటున్నాంగా, మళ్ళీ మీరు ఏలెత్తి చూపించే అవసరం లేదు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ చంద్రబాబు నాయుడు గారినో లేదంటే పవన్ కళ్యాణ్ గారినో లేదంటే లోకేష్ గారినో విమర్శించడానికి మాత్రమే మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోమాకండి. ప్రజా సమస్యల మీద పోరాడండి, రాష్ట్ర సమస్యల మీద పోరాడండి. ఇగో రాష్ట్రానికి ఇది చేస్తే మేలు జరుగుతాయా, రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. సో ఆ వేలో ఆలోచించండి, అంతే తప్పితే నేను డబ్బుల కోసం అనుకోవడం మాట్లాడను, కానీ ఇంకా దీని గురించి ఇక్కడితో వదిలేయడం బెస్ట్.